అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
ముస్లిం సోదరి మనులు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళినప్పుడు కూడా.
దాని కింద వీళ్ళు పకోడా వ్యాపారం, స్వీట్ పెట్టుకుంటారు. అందరికీ బాగా తెలుసు.
గీత గారు మహిళా టీంలో వర్క్ చేశారు. ఫినాన్షియల్గా సపోర్ట్ గారు Mary, P Krishnaveni, Y Rajyalakshmi, V Sivakumari, Anasuyamma, C H Padmanabha, K Anasuyamma గారు మహిళా టీంలో వర్క్ చేశారు. బిజినెస్ స్టార్ట్ చేసుకుంటే పిలుస్తామో ఆ డివిజన్ వరకు పైకి రండి. అయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ సపోర్ట్ చేస్తున్నారు. సిక్స్త్ డివిజన్ చెక్స్ ఇష్యూ చేసేటప్పుడు ఆరో డివిజన్ నుంచి కోదమల సుధా గారు మహిళా టీంలో వర్క్ చేశారు.
అలాగే ఇప్పుడు.
కార్యకర్తల కోసం నిరంతరం శ్రమిస్తున్నారు. అలాగే పేద విద్యార్థుల్ని తనకన్నా బాగా చదివించాలి, వాళ్ళ పిల్లల్ని. ఈరోజు చదువు ఉంటే మనంతా మన మన బిడ్డలమే కాదు, జిల్లా కాదు, రాష్ట్రంలో కూడా ఏ స్కూల్ కూడా ఆ విధంగా లేదు ఈరోజు. అంతేకాకుండా దాంట్లో కార్యకర్తలు కూడా రెండు మూడు వందల మంది కూడా అవకాశం కల్పిస్తానని మన
ఎలక్షన్ ముందు నేను ప్రామిస్ చేయలా, ఎలక్షన్ అయి గెలిచిన తర్వాత చేయలా, ఆ రెండింటి మధ్యలో ప్రామిస్ చేశా. సంవత్సరానికి పది కోట్ల రూపాయలు కార్యకర్తలకి ఖర్చు పెడతానని మా పిల్లల యొక్క సంపాదనలో. మా పిల్లలు కూడా చాలా సంతోషంగా ఎంతో ఆనందంగా ఎక్స్ప్రెస్ చేశారు. ఎందుకంటే నెల్లూరులో పుట్టి పెరిగి ఈరోజు ముప్పై మూడు రాష్ట్రాల్లో నారాయణ ఇన్స్టిట్యూషన్స్ వ్యాపించింది. ఆరు లక్షల యాభై వేల మంది పిల్లలు చదువుతున్నారు. అరవై వేల మంది ప్రతి నెల టీడీ ట్యాక్సులు కడుతూ, పిఎఫ్ ఈఎస్ఐ రెండు కడుతూ అరవై వేల మంది జీతాలు తీసుకుంటున్నారు. అంటే అరవై వేల కుటుంబాలు ఈరోజు నారాయణ గ్రూప్ మీద డైరెక్ట్గా, ఒక అరవై వేలు ఇండైరెక్ట్గా, అంటే మెస్కి సప్లై చేసేవి కావచ్చు, సెక్యూరిటీ కావచ్చు, డ్రైవర్ డ్రైవర్లు కావచ్చు, ఈరోజు దాదాపు ఉన్నారు. ఇంత ఉండేటప్పుడు నెల్లూరులో పుట్టి పెరిగినందుకు చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు నేను అనౌన్స్ చేయడం జరిగింది. ఆ నేపథ్యంలోనే ఈరోజు అక్కడ నూట అరవై మూడు షాప్స్ పెడుతుంటే ఆ కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి వన్ ల్యాక్ నేను సపోర్ట్ చేస్తున్నా, కోటి అరవై మూడు లక్షలు. ఈరోజు దాదాపు తొంభై మందికేమో ఇస్తున్నా. అయితే నేను అందరిని ఒకటే చెప్పేది, అంటే ప్రభుత్వం ఉంది, ప్రభుత్వం తరఫున పేదలు నిరుపేదలకు చేయగలిగింది చేస్తాం హెల్ప్. పర్సనల్గా చేసేటప్పుడు అత్యాశగా అడగొద్దు. ఒక పదివేలు, ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు ఒక రీజనబుల్గా అడిగితే ఒక ఇండివిజువల్ చేయగలడు. ఇప్పుడు యాక్చువల్గా ఇరవై ఐదు వేలు వరకు యాక్చువల్గా యాక్చువల్గా వాళ్ళు ఇచ్చేదంతా ఆల్మోస్ట్ ఇరవై ఐదు వేలు చెక్స్ ఇస్తున్నాం. ఒకరిద్దరికి మాత్రం ఒక యాభై వేలు అలా ఇస్తున్నాము ఈరోజు చెక్స్. అదేవిధంగా బండ్లు కూడా ఒక నలభై బండ్లు ఇస్తున్నారు, మూడు ట్రైసైకిల్స్ ఇస్తున్నారు. వాటిల్ని స్టార్ట్ చేయమని చెప్తున్నాను. నేను అందరికీ ఒకటే చెప్పేది, అందరికీ ఒకేసారి హెల్ప్ చేయలేము. వన్ ఇయర్ అయింది, కొంతమందికి చేశాను, పార్కులు ఇచ్చాము చేసుకోమని, ఎంప్లాయ్మెంట్ ఇచ్చాము దాంట్లో, అదేవిధంగా స్కూల్ బిల్డింగ్లో చేసుకునే దానికి చేసాము, అదేవిధంగా సిల్ట్ తీసే దాంట్లో చేసాము, చిన్న చిన్న పాట్ హోల్స్ చేసే దాంట్లో ఇచ్చాము. వన్ బై వన్ చేస్తాం. అందువల్ల ఎవరు కూడా తొందరపడొద్దని రిక్వెస్ట్ చేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంత ఘనంగా మీరందరూ వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఇక్కడ ఒక్క విషయం మాత్రమే చెప్పి ముగిస్తానండి. ఎలక్షన్స్కి ముందు నేను ఇంటింటికి వచ్చి, లేకుంటే ఆ వీధిలో కొద్ది మందిని ఒక చోట ఏర్ప ఒక గుమిగూడించి అక్కడ వాళ్ళందరితో మాట్లాడటము, లేకుంటే ఇంటింటికి వెళ్ళినప్పుడు మాట్లాడినప్పుడు నేను ఒక మాట చెప్పానండి అందరికీ ఖచ్చితంగా. అంతకు ముందు రెండు వేల సార్ మినిస్టర్గా అయినప్పుడు రెండు వేల పద్నాలుగు మినిస్టర్గా అయి వచ్చినప్పుడు సారు ఎలక్షన్స్లో పోటీ చేసి గెలిచి వచ్చిన అభ్యర్థి కాదు, డైరెక్ట్గా మినిస్టర్గా ఎమ్మె ఎమ్మెల్సీగా వచ్చి మినిస్టర్గా నామినేట్ అయ్యి మినిస్టర్గా చేయబడ్డారు. ఎటువంటి ప్రామిస్లు చేయలేదు అప్పుడు. ఎటువంటి ప్రామిస్ చేయకుండానే నెల్లూరుని ఇంత అభివృద్ధి చేశారు. కానీ మీరు ఒక్కసారి ఆలోచించండి, ఈసారి సారు ప్రత్యక్షంగా పోటీ చేస్తున్నారు. ఎటువంటి ప్రామిస్ లేకుండా తను ఇంత అభివృద్ధి చేసినప్పుడు ఈసారి ప్రత్యేకించి ఈ ఈ పనులు చేస్తాను అని చెప్తున్నారు. కాబట్టి ఎటువంటి ప్రామిస్ లేకుండానే ఇంత పనులు చేసినప్పుడు తను చేసిన ప్రతి మాట, తను చేసిన ప్రతి వాగ్దానము, తను మీకు ఇచ్చిన ప్రతి మాటని గుర్తుపెట్టుకుంటారు, తప్పకుండా ఆచరించి చూపిస్తారు. ఆ నమ్మకం మీరు సార్ మీద పెట్టుకోవచ్చు. ఆ నమ్మకం పెట్టుకొని సార్ని గెలిపించండి అని మీ అందరినీ ప్రతి ఒక్కరిని కోరటం జరిగింది. ఆ విధంగానే ఆ నమ్మకంతో మీరందరూ ఓటేసి గెలిపించడం కూడా జరిగింది. కానీ దానికి తదనుగుణంగానే సార్ కూడాను ఏవైతే అప్పుడు ప్రామిస్ చేశారో, ఏ ఏ వాగ్దానాలు అయితే చేశారో తను ఎలక్షన్స్కి ముందు ఆ ప్రతి ఒక్కటి ఒకటి తర్వాత ఒకటి నెరవేర్చుకుంటూ వస్తున్నారండి. అవునా కాదా? కాబట్టి చెప్ మనం పెట్టుకున్న నమ్మకాన్ని తప్పకుండా నిలుపుకునే వ్యక్తి మన నారాయణ సారు. కాబట్టి మనకి కావలసిన అవసరాలన్నీ, మన నెల్లూరుకి కావాల్సిన అవసరాలన్నీ తప్పకుండా తీర్చగలిగిన మన నాయకుడు నారాయణ గారు. మీ అందరూ పెట్టుకున్న నమ్మకాన్ని తప్పకుండా నిలబెట్టుకుంటారండి. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై నారాయణ గారు.